హాయ్ అండి, పల్లీలు వేపుకుంటున్నాం. అందరికీ నమస్కారం, నేను మీ jyothi kamjula sagara. ఈరోజు పల్లీలు వేంపేసి మనం ఏం చేద్దామంటే పచ్చడి చేస్తున్నాను. సో కొత్తిమీర బాగా వచ్చిందనమాట, ఇంత పెద్ద కట్ట వచ్చింది, 50 రూపీస్కి పెద్ద కట్ట. ఇదిగోండి ఇంకా డబ్బా నిండా పెట్టేసుకున్నాను అనమాట. సో పచ్చడి చేసేస్తే చాలా బాగుంటుంది కదా. మాకు ఇటు పచ్చడి అడుగుతున్నా, మేము పచ్చడితోనే తింటాం, కర్రీ లేకున్నా పర్లేదు అనమాట. సో ఈవినింగ్ కర్రీ అవసరం ఉండదు మనకి, అందుకోసమని కొత్తిమీరను ఒక పావు కేజీ టమాటా తీసుకున్నా, 2 ఎల్లిగడ్డలు తీసుకున్నా, చింతపండు, ఎండమిరపకాయలు తీసుకున్నాను, పచ్చిమిర్చి వేయకుండా పల్లీలు వేస్తున్నాను. సో మంచిగా ఉంటుంది కలర్ కూడా. సో ఎక్కువనే పల్లీలు వేసుకుంటాను మంచిగా. ఒక అర్ధ పావు పల్లీలు పోసుకున్నాను అనమాట, 100 గ్రాములు. సో పల్లీలు స్టోరీ చెప్తా వినండి. పల్లీలు ఏమైందంటే నేను మొన్నే తెచ్చుకున్న కేజీ తెచ్చి ఏం చేసిన డబ్బాలో పెట్టి మూత పెట్టేసిన. పెట్టేసి పొద్దున ఏం చేసిన పెరుగు తోడు పెట్టి ఆ డబ్బా మీద గిన్నె పెట్టిన అనమాట. ఇంకెట్లా తీయాలో తీద్దామంటే మళ్ళీ గుర్తొచ్చింది, ఓ పల్లీలు ఇందులో ఉన్నాయి కదా, ఇది కదిలిస్తే కష్టం అని చెప్పేసి మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకొచ్చేసుకున్నాను అనమాట. అట్లా పొద్దునేమో బీరకాయ టమాటా వండేసిన, ఇంకా ఇప్పుడు పచ్చడి చేస్తున్నా. ఈవినింగ్ అవుతుంది మాకు ఫటాఫట్. ఇంకా ఇంత రైస్ అనుకో వేడి వేడి అన్నం తిని పచ్చడి వేసుకొని ఒక్క ఆమ్లెట్ వేసుకుంటే ఇందులోకి సూపర్ ఉంటుంది అనమాట. వర్షం పడుతుంది కదా అట్లా, అందుకోసమని పచ్చడి చేస్తున్నా. పచ్చడి పచ్చడి ఎప్పటి నుండి అంటున్నా, టమాటా రేటు పెరిగింది, కొత్తిమీర కూడా కొంచెం దొరకలేదు, ఇప్పుడు ఫుల్గా వస్తుంది ఇంకా. సో ఎక్కువ పచ్చళ్ళు చేస్తారు, రోటి పచ్చళ్ళు. ఇంకా నేను అంచుకు ఉండాల్సిందే. మిరపకాయ పచ్చడి హాఫ్ కేజీ పెడితే కథం లేచేసింది డబ్బా అంతే. ఇంకా పల్లీలు వేగిన ప్లేట్లో తీసేసుకుందాం, తొక్క తీసేస్తాను అనమాట. పట్టకారు పడుతున్నాను చూడండి, మర్చిపోయి. దీన్ని ఇట్లా పట్టేసుకోవచ్చు, ఏం పర్వాలేదు దీనికి. ఇప్పుడు ఇంకా నువ్వులు కూడా ఉన్నాయి, వేసేసుకుందాం. కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. కొంచెం నువ్వులు కూడా వేపేసుకుంటే బాగుంటుంది. మిరపకాయలు కొంచెం కారం కారంగానే ఉన్నాయి మరి, అందుకోసం నేను నువ్వులు కూడా వేస్తున్నాను అనమాట. కమ్మటి వాసన వస్తుంది. సో ఒక అది వేరు ఇది వేరు పచ్చడి ఎందుకు, మొత్తం కలిపేసి ఒకే దానిలో వేసేస్తే సో ఆ టేస్ట్ ఈ టేస్ట్, నువ్వుల టేస్ట్, పల్లీల టేస్ట్ అన్నీ గుమగుమా అంటుంది. ఇంకా పుదీనా మాత్రం వేయద్దు, కొత్తిమీర ఫ్లేవర్ పోద్దు అనమాట. పుదీనా వేసుకోవద్దు, ఓన్లీ అంతే. టమాటా రేటు బాగున్నాయని చెప్పేసి పచ్చడి చేయలేదు ఇన్ని రోజులు. కొంచెం టమాటాలు ఏమైనా అంటే మళ్ళీ పాత ఉండంగా మళ్ళీ వాళ్ళ కేజీ తెచ్చుకోవడం అయింది, అందుకోసమని పాత తీసిన, బాగా పండిపోయినాయి అవి, పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకా కేజీ టమాటాలు 10 రోజులు చేస్తాను నేను ఇంకా. సో అట్లా అయిపోయినాయి కదా, తీసేసుకుందాం ఇవి కూడా. సో ఇవి కూడా తీసేసుకుందాం, ఇందులో పోసేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. ఆయిల్ వేసేసుకొని వేపేసుకుందాం.
కొంచెం ఆయిల్ సరిపోతుంది, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేపడానికి మనకి. ఎండుమిరపకాయలు వేపేసినాక ఇప్పుడు వేసుకోవాలి. మేము మిరపకాయలు బాగా రేటు ఉంటుంది, తర్వాత మనం సీజన్ అయిపోయినాక కొనాలంటే అందుకోసమని ఈ తాలింపుల కోసమని నేను కొన్ని తెచ్చి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా కారం చేసి పెట్టేసుకుంటాం ఇంకా. సో మిరపకాయలు వేగిపోయినాయి కదా, తీసేసుకుందాం. మెల్లగా ఇట్లా పట్టాలి, ఇట్లా పట్టాలి, నూనె పడొద్దు అనమాట మనకి. ఏమైనా పెట్టి తీసేస్తాను. అట్టొకటి ఇటొకటి పడుతుంది, కొంచెం చుంపేస్తే అయిపోతుంది కదా. నేను పిచ్చి పని చేసిన. ఇట్లా ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాను. అందులో మంచి వాసన వస్తుంది కొత్తిమీర పచ్చడి ఉంటుంది. ఇది వేగనిద్దాం ఇంకా ఫుల్గా పెట్టేసుకోవాలి, ఇంకా తొందరగా మగ్గుద్ది అనమాట. కొంచెం పచ్చివాసన పోవాలి, పుదీనాలాగా బాగా వేగక్కర్లేదు, ఇది ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఈనెలు ఈనెలు కూడా ఉండాలన్నమాట మనం పచ్చడి చేసినప్పుడు. సో ఎంత సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటా వేసేసుకుందాం. ఇందులో టమాటా చింతపండు వేసుకుందాం. కొంచెం ఇందులో పసుపు వేసుకుందాం మనం. అంతే. అట్లాగే కొంచెం సాల్ట్ కూడా ఇద్దాం, తొందరగా ఉడుకుతుంది. నేను ఇంతలోకి పల్లీల పొట్టు తీసేసుకుంటాను. బాక్స్కి పట్టుకపోవాలన్నమాట మా టీటు కొడుకు. పచ్చడి చేయమని చెప్పింది. మరి కొత్తిమీర బాగున్నది కానీ పచ్చడి చేయమ్మంటాను. రోటి పచ్చళ్ళు బాగా ఇష్టం అన్నమాట మా ఇంట్లో ఎవరికైనా. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇట్లా చేస్తే అట్లా లేచిపోయేది పచ్చడి. ఒకప్పుడైతే ఇంకా రోట్లో వేసి రుబ్బుకోవడం, రుబ్బు రోలు డైలీ ఉండేది పచ్చడి. గోంగూర ఎక్కువ తినేది. థైరాయిడ్ వచ్చిన దగ్గర నుంచి నేను గోంగూర బంద్ చేసిన, ఎందుకు పిల్లలు కూడా వస్తుందని చెప్పేసి. మా పెద్దదానికి ఆల్రెడీ వచ్చేసింది థైరాయిడ్. తక్కువ పప్పులో అట్లా ఇట్లా వేయాలని చెప్పేసి వేస్తా, కానీ చాలా తగ్గింది. లేకపోతే డైలీ గోంగూర తినేది ఒకప్పుడు. సో మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం మనం. సో నిన్న అయితే మహారాష్ట్రలో లోనావాలా కావచ్చు, మామూలుగా చూడ్డానికి వెళ్ళిందంట ఒక ఫ్యామిలీ.
సో ఫొటోస్ దిగడానికని మధ్యలో అది వాగులు ఉంటాయి కదా, అలా నిలబడి ఫోటో దిగుతూ ఉంటే సో నలుగురు ముగ్గురు పిల్లలు ఒక ఆమె కొట్టుకుపోయింది. అదైతే మరీ ఘోరం. చూస్తూ ఉంటే అందరూ లైవ్ తీస్తారు, వీడియోలు తీస్తారు పెడుతుంది, కానీ ఎవ్వరు సహాయం చేయలేదు. మంచిగా చైన్ లాగా తల ఒక చేయి పట్టుకుంటే తొందరగా వచ్చేసి, తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు ఆ నీళ్ళు వస్తూ ఉంటే వాళ్ళు పాపం అందరూ పట్టుకొని ఇట్లా గుంపులాగా ఉన్నారు, ఏడుగురు మంది ఎనిమిది మంది పట్టుకున్నారు. తర్వాత ఒకరు ఫస్ట్ నలుగురు పోయిన తర్వాత పోయిండ్రు, అందులో నలుగురు చనిపోయినట్టు న్యూస్. అంత ఘోరం అనమాట. ఎవడికో ఒకడికి బుద్ధి పుడితే ఆ నీళ్ళ దగ్గర పోదానరా ఫోటోలు దిగుదామని చెప్పేసి పోతారు. సో మిగతా వాళ్ళు కూడా అదవుతారు మరి. ఇంకా అట్లా ఎప్పుడు కానీ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, వాగులు పొంగుతున్నాయి, వరదలు పొంగుతున్నాయి, సీనరీ బాగుందని ఫోటోలు దిగడానికని పిక్నిక్ల కానీ పోండి, పోతే కానీ అట్లా నీళ్ళ మధ్యకు పోకుండా డ్యామ్ ఎప్పుడు వదిలేదు తెలియదు, అట్లా ఫొటోస్ దిగకండి. అంతకుముందు కూడా ఉత్తరాఖండ్లో ఆ విజ్ఞాన జ్యోతి కాలేజ్ వాళ్ళ పిల్లలది కూడా అట్లా అయింది కదా, చాలామంది ఇన్సిడెంట్. సో దయచేసి పిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీస్ కూడా ఎక్స్ట్రాలు చేయకుండా నీళ్ళ మధ్యలోకి వెళ్ళకండి. పైనుంచి వచ్చే వరదలు ఎప్పుడు వచ్చేది తెలియదు అనమాట. అట్లాంటి ప్లేస్లో డ్యామ్లు ఉన్న ప్లేస్కి మధ్యలోకి వెళ్ళకండి నీళ్ళు లేవని ఫొటోస్కి. సో అది ఒక రిక్వెస్ట్ అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ఉడికిపోయింది. ఇంకెక్కువ ఉడకొద్దు, ఇంకా తొక్క సపరేట్ అయింది కదా, అంతా చాలా అనమాట. బాగా ఉడికితే బాగుండదు, నీరు లేదు టమాటాకి ఏమి. సో చాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో చల్లారి పెడదాం దీన్ని. పళ్ళెంలో తీసుకొని చల్లారి పెట్టేస్తే సరిపోతుంది. ప్లేట్లో వేసేస్తాం, చల్లారుతుంది త్వరగా, వేసేయచ్చు అనమాట. ఫ్యాన్ కింద పెడితే తొందరగా అయిపోద్ది అనమాట. సో అట్లా పాలకూర టమాటా కర్రీలాగా ఉంది కదా. సో చల్లారుతుంది, ఫ్యాన్ కింద పెట్టేసి వస్తా. సో ముందు ఎండమిరపకాయలు వేసేసుకుందాం. ఎండమిరపకాయలను జీలకర్ర కొంచెం మంచిగానే పడుతుంది దట్టంగా. జీలకర్రని సరిపోను ఉప్పు వేసుకుందాం. 2.5 వేస్తా, తర్వాత చూద్దాం. అట్లాగే నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. నువ్వులు మెదగాలి మనకి. సో అయిపోయింది అంతే. కొంచెం కచ్చపెచ్చగానే ఉండాలి మనకి. ఒక్క మిరపకాయ ఆగిపోయింది చూడండి, నేను చెయ్య పెడుతున్నా, ఏం పర్వాలేదు బాగానే ఉంటుంది. వీళ్ళకి ఏమైనా తోళ్ళు అది లేస్తే అనుకో అప్పుడే మంట మండుతుంది, కానీ ఇప్పుడు ఏం కాదన్నమాట. సో ఇంత అయింది ఇది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది చక్కగా. పల్లీలు వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి గిర్రు మందం సరిపోయి.
కచ్చా పక్కగానే ఉండాలి కానీ మెత్తగా అయిపోయినట్టుంది కదా. అయింది. ఇంకా దీన్ని కూడా పోసేద్దాం. ఇంకా పల్లి పొడి రెడీ. పల్లి పొడి, నువ్వుల పొడి పొళ్ళు చేసి పెట్టుకోవాలి. టిఫిన్ బాక్స్లో కూడా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం మనం ముద్దలు, ఎందుకంటే జార్ సరిపోదు ఒకేసారి అన్నీ వేస్తే, అందుకోసం మనం వేస్తే తక్కువ అవుతుంది కదా మిక్సీ పడితే, అందుకోసం అని ఇట్లా వేస్తున్నాం. ఒకేసారి వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. బాగా అది కావద్దు. ఓ అయినా అయింది మెత్తగా, కొంచెం ఇట్లా ఉంటేనే బాగుంటుంది కానీ అయిపోయింది కదా, ఇంకేం చేద్దాం మనం, ఏం చేసేది లేదు. ఉల్లిగడ్డ ఏం అక్కర్లేదండి. ఇప్పుడు మొత్తం వేసేసుకుందాం. చేతితో నేద్దాం, కొంచెం కింద పడుతుంది మళ్ళీ చీమలతో, చీమలు స్టార్ట్ అయినాయి ఇంకా ఆల్రెడీ. చెయ్యొద్దు మనకి, ఇంకా స్పూన్ పెట్టేసుకోవాలి, ఇంకా ఇది కాదు. సో ఎల్లిపాయలు వేసేసుకుందాం. 2 గడ్డలు తీసిన పెద్ద నేను. సారి మొత్తం ఇట్లా కలుపుదాం కిందకి మీదకి, లేకపోతే టమాటా ఇంకా మెత్తగా అయిపోతుంది. స్పూన్తో కలిపేస్తే ఎల్లిపాయ ముక్కలు అట్లా ఉన్నా పర్వాలేదు, ఎక్కువ అక్కర్లేదు అన్నమాట. ఒక్కసారి తిప్పి చూద్దాం, వాటర్ అవసరం ఉంటే వేసుకుందాం. ఓకే, సాల్ట్ ఇక్కడ పెడదాం, తక్కువ పడుద్దామని చెప్పి తెచ్చేసుకుందాం. కలిపేద్దాం మళ్ళీ ఒకసారి. సో టేస్ట్ చూద్దాము, ఇంకొకసారి తిప్పాలి దీన్ని ఎట్లయినా. సో బాగున్నది కదా, ముక్కలు ముక్కలు ఒక్కలు ఒక్కలు తింటా ఉంటే ఉంటుంది సూపర్గా. కొంచెం సాల్ట్ పడుతుంది, అంటే 3 స్పూన్లు పట్టిందనమాట. కొంచెం వాటర్ వేసుకుందాం. వాసన మాత్రం మస్తు వస్తుంది. పల్లీలు టమాటా కొత్తిమీర మిక్స్ కొడుతుంది అనమాట. నువ్వులు పక్కన వేసుకోవద్దు ఇప్పుడు, చాలు. ఇంకా తీసేసుకుందాం. తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదు లేదు మన ఇష్టం అనమాట. కానీ నేను పెట్టేస్తా. కడాయి పెట్టినాము, ఆయిల్ వేసుకున్నాం, తాలింపు గింజలు వేద్దాం. కొంచెం ఫైనల్గా మనం తాలింపు పెడితేనే చూడ్డానికి అందంగా ఉంటుంది అనమాట. మినపప్పు ఎక్కువ వేసుకుంటుంది ఇదిగోండి ఇలా. సో పొట్టుపప్పు వేసేసిన. 1.5 స్పూన్ పప్పు తగులుతూ ఉంటే చాలా కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. అంతే, ఇంకా ఇట్లా ఇట్లా అనేసిద్దాం. కొంచెం ఇంగువ పెట్టేసుకుందాం పక్కకి, వేసేద్దాం అనమాట. వేగుతుంది, కొంచెం మనం ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు దాని నుంచి తీసేసినాం, స్టవ్ నుంచి తగ్గించి పెట్టేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పోసేసుకుందాం ఇంకా. సో అవసరమైతే కొంచెం జారు కడిగిన వాటర్ ఉంది కదా, అది వేసేసుకుంటాను అనమాట. ఇంకా సూపర్గా వాసన వస్తుంది. ఇంకా కరివేపాకు ఇట్లా ఏమీ వేయలేదన్నమాట, ఏం అక్కర్లేదు. సో ఎప్పటికీ అన్ని ఫ్లేవర్స్ ఎందుకు, డెకరేషన్ కాదు, సూపర్గా అట్లా ఉండాలని చేసేసినాను. ఇలా కొంచెం వాటర్ వేసేసుకుందాం. సో జారుగా ఉంటుంది పచ్చడి, మరీ గట్టిగా ఉంటే అది అవుతుంది కదా, కొంచెం జారుగా ఉంటుంది అనమాట. సో పచ్చడి సూపర్. ఇంకా కలర్ చూడండి ఎంత బాగుందో. పోపు మాడింది కాదు, నల్ల మినప్పప్పు కదా పొట్టుది. సో కలర్ అదే అనమాట. పసుపు మనం ఎంత టమాటాలో వేసినాం కదా, అయినా కలర్ చూడండి ఎట్లా కనపడుతుందో పక్కకి దీంతో. సో ఫైనల్గా మనకి టమాటో పల్లి నువ్వుల చట్నీ కొత్తిమీర కలిపేసి సూపర్గా రెడీ అయిందండి. సో వేడివేడి అన్నం, అందరు వర్షం పడుతుంటే వేసుకొని తినాలి ఇట్లా పచ్చడిని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara. Thank you అండి, బాయ్, నమస్కారం. సో పచ్చడితోనే పెడుతున్నాను. సో మళ్ళీ ఒకసారి ఎంత ఉప్పు అది సూపర్ ఇంగువ తగిలింది కదా. Thank you అండి, ఉంటాను.